సాధకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సామాన్య విషయాలు అందరి ద్వారా అందరికీ తెలిసిన విషయాలే అనుకోండి. మనం ఒక గురు పరంపరలో వస్తున్న వాళ్ళం కాబట్టి గురువు ప్రతి విషయం యొక్క తత్వాన్ని తెలియజేస్తారు. ఏంటి శ్రీరామనామ తత్వం? శ్రీరామనవమి అన్నప్పుడు శ్రీరాముడి పుట్టినరోజుగా చెప్తారు కదా. బుద్ధిమంతుడైన వాడు ఉదయం చోర చర్చ, మధ్యాహ్నం జూద చర్చ, రాత్రి జార చర్చ చెయ్యాలి అనేది శాస్త్రవాక్యం. మరి ఏంటి చోర చర్చ అంటే? చౌర్యమే ప్రధానంగా కలిగింది రామాయణం. జూద చర్చ అంటే జూదమే ప్రధానంగా కలిగింది భారతం. జార చర్చ అంటే బడాచిత చోరుడైనటువంటి శ్రీకృష్ణుని గురించి చెప్పిన విషయాలు గనక భాగవతాన్ని రాత్రి చదవాలి అని చెప్పబడింది. ఎందుకు ఈ మూడు రామాయణ భారత భాగవతాలు ఎందుకు చదవాలి బుద్ధిమంతుడైన వాడు అనేది తెలుసుకునే ముందు మరి బుద్ధి అనేది కూడా మనం ఎప్పటికప్పుడే వాడుతూ ఉంటాం కదా. ఏదైనా తప్పు చేస్తే ఏరా బుద్ధి లేదా, ఎందుకు అలా చేసావు అంటారు, బుద్ధిహీనుడా అని అంటారు. అదే మంచి పనులైతే చాలా బుద్ధిమంతుడమ్మా అంటారు. అంటే బుద్ధి అనేది మనలో విశేషమైనది. ఎందుకంత విశేషంగా చెప్తారు దాన్ని అంటే, బుద్ధి అనేది మాత్రమే మనలో ఉన్న ఆ రాముణ్ణి దర్శించగలదనమాట. యో బుద్ధే పరతస్తు సహా అని చెప్పబడింది. బుద్ధికి ఆవల ఉన్న తత్వం అది మాత్రమే మనలోనే ఉన్న మన బుద్ధికి ప్రేరణ ఇవ్వగలదు. అందుకే ధియో యోనః ప్రచోదయాత్ అని గాయత్రి మంత్రంలో కూడా చెప్పబడింది. బుద్ధికి ప్రేరణ ఇచ్చే భర్గోదేవుణ్ణి ధ్యానిస్తున్నాను. ఈ మూడు లోకాలకి ఆవల ఉన్న సవితాలోకం పొందుటకు గాను అని అందులో చెప్పుకుంటాం కదా. అలా బుద్ధి మాత్రమే మనలో ఉన్న ఆ రామతత్వాన్ని గ్రహించగలదు. తత్వం అంటే ఏంటి? తత్ అంటే అది. మనకి దగ్గరగా ఉంటే ఇది అంటాం, దూరంగా ఉంటే అది అంటాం. అయితే మనకు అది పూర్తిగా తెలియదు కాబట్టి ఇక్కడ అది అంటున్నాం. ఏంటి అది? ఈ విశ్వాన్ని అంతటిని నడిపించే ఏ శక్తి అయితే ఉందో అదే దా అదే తత్ అని చెప్పబడింది. త్వం నువ్వు, అదే నువ్వు, అంతటా అదే నిండి ఉన్నప్పుడు ఇంకా మనం ఎక్కడుంటాం? మనం కూడా అదే అయ్యి ఉంటాం కదా. ఆ విషయాన్ని తెలియజేసేవే మన యొక్క సనాతన ధర్మం. రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలే కాకుండా పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, మన వాంగ్మయం అంతా మన యొక్క లక్ష్యం ఏంటి అనేది తెలియజేసేదే. అందులో భాగంగానే ఈ పండుగలు. శ్రీరామనవమి నాడు మన తత్వాన్ని మనం ఎలా గుర్తు చేసుకోవాలి అనేది మనకి తెలియజేస్తుంది. ఏంటి ఇది అనేది అందరికీ తెలిసిందే. దశరథ మహారాజు దశరథుడు అంటే ఆ రథం మీద స్వారీ చేస్తున్నవాడు. అంటే దశేంద్రియాలని కంట్రోల్ చేస్తూ దాని మీద ఎక్కి కూర్చున్నవాడు దశరథుడు. అలాంటి వారికి ప్రతి వారిలో ఉండే త్రిగుణాలే వాళ్ళని నియంత్రిస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే దశేంద్రియాలని తన కంట్రోల్లో పెట్టుకుని దాని మీద స్వారీ చేసే రథికుడుగా ఉన్నారో అలాంటి వాళ్ళకి ఈ త్రిగుణాలు భార్యలుగా ఉంటాయి. ఆ త్రిగుణాలే మనకి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే మూడు భార్యలుగా సత్వరజస్ తమో గుణాలుగా చెప్పబడ్డాయి. ఆ గుణాల నుండి వచ్చిన వాళ్ళే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనే నలుగురు పుత్రులు అని చెప్పబడ్డారు. ఏంటవి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేవి ప్రతి ఒక్కరూ సాధించాల్సినవి అని చతుర్విధ పురుషార్థాలు మన సనాతన ధర్మం మనకి చెప్తుంది. ఎవరైతే ఆ ఇంద్రియాలని నిగ్రహించి త్రిగుణాలని వాళ్ళ భార్యలుగా కంట్రోల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ ధర్మార్థ కామ మోక్షాలు అనేవి సాధించబడతారు. ధర్మంతో అర్థంని చేర్చాలి అనేదే రాముడు లక్ష్మణుడు ఎప్పుడు విడదీయలేని వాళ్ళుగా చెప్తారు. అలాగే కామాన్ని మోక్షంతో చేర్చాలి అంటే మోక్షమే కోరికగా కలిగి ఉండాలి అనేదే ఈ నలుగురు పుత్రులు తెలియజేస్తారు అనేది చెప్పబడింది. అంతేకాకుండా సీత అనేది మనస్సు రాముడి భార్యగా చెప్పబడింది. అట్లాంటి మనలో ఉన్న పురుషుడే రాముడు. ఆ రాముడితో చేర్చేది సీత. ఆమె ఎప్పుడైతే రాముడితో కాకుండా బహిర్ముఖంగా బాహ్య విషయాల వైపు వెళుతుందో, అంటే ఆ రామాయణంలో చెప్పినట్టు బంగారు లేడి కావాలి అని కోరిక కలిగేసరికి రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. రావణాసురుడు ఎవడు? దశముఖాలు కలిగినవాడు. ద అంటే దశేంద్రియాలతో ఎప్పుడూ భోగించేవాడే రా రావణాసురుడు. అలా ఎప్పుడు భోగిస్తూ ఉండేవాడు వాడికి ఎన్ని చావు అనేది ఉండదు అని కదా. ఎన్నిసార్లు తలలు చేతులు నరుకుతున్నా కూడా మళ్ళీ వచ్చేస్తున్నాయి అంటే మళ్ళీ పుడుతూ ఉంటాడు, మళ్ళీ చస్తూ ఉంటాడు అనేది. అలాంటి రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతాడు. కనుక ఎప్పుడైతే వాటిని జయించి మనం దశరథుడుగా ఉంటామో మనం అట్లాంటి రాముడే మన పుత్రుడుగా ఉండే స్థితిని మళ్ళీ పొందడం అనేది జరుగుతుంది. రాముడు మళ్ళీ ఆ దశ దశకంఠుడైనటువంటి రావణాసురుణ్ణి మీద విజయం సాధించి మనలో ఉన్న ఆ మనస్సే వానరులు సైన్యం అని పెట్టుకున్నారు.
వానరులు అంటే మనస్సు ఎప్పుడూ చంచలమైన దానికి మనకి ఈ సూచనగా చెప్పబడింది. మనకి వాలి అనేది కూడా రాముడు చెట్టు చాటు నుండే చంప చంపాడు. ఎందుకు అంటే ఎదురుగా వస్తే ఎంతటి వాళ్ళైనా ఓడిపోతారు కాబట్టి రాముడు దేవుడే అయినా చెట్టు చాటు నుండే చంపాల్సి వచ్చింది అని చెప్పబడ్డం. ఇవన్నీ కూడా మనకి మార్గాల్లో ఎలా ఉండాలి అనేది చెప్పడం జరిగింది. అలాగే హనుమంతుడు రామభక్తుడు, ఆయనే ఆ స్థితిని పొందినవాడు. కనుక అవన్నీ కూడా మనకి రామాయణంలో ప్రతి పాత్ర ఎలా ఉండాలి అనేది తెలియజేస్తుంది. ఒక వ్యక్తి అనేవాళ్ళు అనేక పాత్రలు పోషిస్తారు. ఒక కొడుకుగా, సోదరుడిగా, భర్తగా, తండ్రిగా, తాతగా, మామగా, ఒక దేశ పౌరుడిగా అవన్నీ ఎలా ఉండాలి అనేది మనకి రామాయణం తెలియజేస్తూ, రేపనగా పట్టాభిషేకం చేయబోతున్నా ఈరోజు నువ్వు వదిలి రాజ్యం వదిలి వెళ్ళిపో అంటే దండం పెట్టుకుని శ్రీరాముడు తండ్రి ఆజ్ఞ పరిపాలకుడు, పితృవాక్య పరిపాలన ఎలా ఉండాలి అనేది తెలియజేసే కొడుకుగా అక్కడ తెలియజేయబడింది. అలాగే ఒక భార్య ఎలా ఉండాలి, ఆవిడకేమి ఎవరు వెళ్ళిపోమని చెప్పలేదు, అయినా సరే ఒక చక్రవర్తి కోడలయ్యుండి, ఒక చక్రవర్తి కూతురు అయి ఉండి ఆవిడ కూడా తన భర్తతో ఉండడమే, అడవుల పాలైనా సరే భర్తతో ఉండడమే, భర్తతో తోడుగా ఉండడమే సహధర్మచారిణి. సహధర్మచారిణి, సహ అంటే కొలీగ్, ఆ ధర్మాన్ని సాధించడానికి చరించేవాళ్ళు అని సహధర్మచారులు అని అంటారు కదా. అలా ఉండాలి ప్రతి భార్య. భర్తే పతియే దైవం అని పెట్టారు మనకి. ఎందుకు అంటే ఒక భార్య భర్తని అలా దైవంగా చూడగలిగినా, అలాగే కొడుకు తల్లిదండ్రులని దైవంగా చూడగలిగినా కూడా మన ధర్మమైనటువంటి మన నిజ స్వరూపాన్ని తెలుసుకోగలం. తత్వం అనే అదే నేను అనే విషయాన్ని తెలుసుకోగలము. కనుక ఆ రకంగా తెలియజేసేవే ఈ రామాయణ భారత భాగవతాది కథలు. కనుక ప్రతి పాత్ర ఎలా ఉండాలి అని తెలియజేసేదే రామాయణం. కనుక అందులో ఉన్న ధర్మాల్ని మనం చక్కగా అవగాహన చేసుకుని అవి ఆచరిస్తూ, అలాగే భారతం అనేది సొసైటీలో ఎలా ఉండాలి అనేది తెలియజేస్తుంది. భాగవతం అనేది భక్తితో ఈశ్వర ప్రణిధానం చేసేది చేయించేదంతా ఆ చైతన్యమే. మనలో ఆ చైతన్యం ఉంటే శివం, లేకపోతే శవం కదా. చేసేది చేయించేదంతా అదే అనే విషయాన్ని గుర్తింపజేసేదే మనకి అట్లాంటి భాగవతం. భక్తి, భగవంతుడి ఎడల భగవద్ ఆరాధన, ఈశ్వర ప్రణిధానం అంటారు. చేసేది చేయించేదని గుర్తించినప్పుడు మనం చేసే ప్రతి కర్మకి ముందుగా ప్రార్థన చేసి అర్ధన, ప్రా అంటే ముందుగా, అర్ధన అంటే అర్థించుట, అలా ప్రార్థన చేసి మొదలు పెట్టాలి. పని అయిపోయాక Thanks చెప్పినట్టుగా ఇది నిర్మాత నిర్వాహకుడు కూడా ఆ భగవంతుడే కాబట్టి దానికి ఆ పని అయిపోయాక కృతజ్ఞతలు తెలియజేసుకోవడం అనే ఈశ్వరార్పణ బుద్ధి అభ అభివృద్ధి చేయడానికే భాగవతం మనకి భక్తిని నేర్పిస్తుంది. అందుకే బుద్ధిమంతుడైన వాడు ఉదయం రామాయణం, మధ్యాహ్నం భారతం, రాత్రి భాగవతం చదవాలి అనేది తెలియజేయబడ్డాయి. కనుక చక్కగా ఆ మూడింటి యొక్క అంతరార్థాలని మనం గుర్తు చేసుకోవడానికే మనకి ఈ పండుగలు, ఆచారాలు, వ్యవహారాలు. కనుక ఈ పండుగ నాడు మనకి అందులో ఉన్న అంతర్గత అర్థాలని అవగాహన చేసుకుని దాన్ని ఆచరణలో పెట్టి ప్రతి మానవుడు కూడా తను దైవమే, మనలో ఉన్న చైతన్యమే, అది తప్ప ఇంకొకటి లేదు అన్నప్పుడు మనం ఎక్కడున్నాం, మనం కూడా అదే అయి ఉండాలి అనే విషయాన్ని తెలియజేసేవే మన భారతీయ తత్వశాస్త్రం. కనుక అది చక్కగా అవగాహన చేసుకుని మనం అదే అనే విషయం అవగాహన చేసుకున్నప్పుడు మరలా పునర్జన్మ లేని శాశ్వత ఆనంద స్థితిని పొంది మన జన్మలు సార్థకం చేసుకుందుముగాక. ఓం నమః.